గంటా శ్రీనివాసరావు గారు అధ్యక్ష, ఇప్పుడే ఏడు ఎనిమిది రెండు వేల పదిహేడులో మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్కి ఒక జీవో ఇచ్చారని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష. ఎంఓ మెమో ఇచ్చారని చెప్పారు అధ్యక్ష. కానీ వాస్తవంగా అధ్యక్ష, మనము వీళ్ళ బాధ అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యులకి తెలియజేసేది ఏంటంటే అధ్యక్ష, ఇదివరకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం ఇది రెండు కలిసి ఉన్నప్పుడు అధ్యక్ష, ఈ డిఎస్సి ద్వారా జిల్లా ఎంపిక కమిటీ ద్వారా ఓపెన్ కేటగిరీలో అధ్యక్ష ట్వంటీ పర్సెంట్ వారు ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు అధ్యక్ష. ట్వంటీ పర్సెంట్ ఒక కేటగిరీ ఉండేది అధ్యక్ష. దాంట్లో ఎంపిక కాబడిన వివిధ జిల్లాలకి సంబంధించిన మన ఆంధ్ర జిల్లాలకి సంబంధించిన వారు పనిచేస్తున్నారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత వారందరూ అక్కడే ఉండిపోవటం జరిగింది అధ్యక్ష. కమల్నాథన్ కమిటీ గారు కమల్నాథన్ గారు కమిటీ నేతృత్వంలో అధ్యక్ష, రాష్ట్ర స్థాయి సచివాలయము శాఖాధిపతుల కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల్ని మాత్రమే విభజించి జిల్లా జోనల్ మరియు మల్టీ జోనల్ ఉద్యోగులు తమ పరిధిలోకి రారు అని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. దాని మూలాన్ని జిల్లా స్థాయి అయిన ఉపాధ్యాయుల్ని కూడా విభజన పరిధిలోకి తీసుకువచ్చి వారు బదిలీని బదిలీ చేయన చేయవలసిందిగా ఇరు రాష్ట్రాలని కూడా అనేక మార్లు వారు కోరటం జరిగింది అధ్యక్ష. ఇది పెద్ద ఇష్యూ కాదు అధ్యక్ష. మంత్రివర్యులు దీన్ని సీరియస్గా తీసుకుంటే ఇమీడియట్గా సాల్వ్ చేసే అవకాశం మంత్రివర్యులకు ఉంది అధ్యక్ష. కానీ మరి లేట్ అవుతుందనేది తమరి ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఇప్పుడు మనం లాస్ట్ టైం కూడా ఒకసారి దీని మీద డిస్కస్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆంధ్ర ఉపాధ్యాయులు కేవలం నాలుగు వందల ఇరవై ఆరు మంది అని చెప్పి మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. దాంట్లో శ్రీకాకుళం వారు రెండు వందల మంది, విజయనగరం జిల్లాలకి చెందిన వారు ఒక రెండు వందల మంది, మిగిలిన ఇరవై ఆరు మంది కూడా వివిధ జిల్లాలకి చెందినవారు అధ్యక్ష. ఈ విభజన చట్టం తర్వాత, విభజన అయిన తర్వాత అధ్యక్ష, ఎవరు ఎక్కడ పనిచేసినా వాళ్ళకి ఇబ్బంది పరిస్థితి ఉంది అధ్యక్ష. కారణం ఏంటంటే అధ్యక్ష, ఇదివరకు అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్లు ఉండే అధ్యక్ష. ఇప్పుడు అది లేదు అధ్యక్ష. ఇప్పుడు స్టేట్ కాబట్టి ఇది లేని మలాని వారు స్పౌస్ కానీ మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ కానీ అది ఏమీ అవకాశం లేని పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. అధ్యక్ష అట్లాగే తెలంగాణ తెలంగాణ స్థానికత ఉన్నవారు మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఇరవై రెండు వందల మంది ఉన్నారు అధ్యక్ష. వారు కూడా అక్కడికి వెళ్ళిపోవటానికి సంసిద్ధంగా ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి నాలుగు వందల ఇరవై ఆరు, ఆంధ్ర నుంచి తెలంగాణలో పనిచేస్తున్న వారు తెలంగాణకి వెళ్ళటానికి ఒక రెండు వందల మంది కూడా ఉన్నారు అధ్యక్ష.
Okay, please.
వారిని తప్పనిసరిగా మన మానవతా దృక్పథంతో వారిని చూసి వారు Mutual transfers అవన్నీ కూడా చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష.
Right. Okay. Right.
ఇదొక్కటే కాకుండా అధ్యక్ష, గ్రూప్ ఫోర్ ఉద్యోగుల అధ్యక్ష ఎనిమిది వందల ముప్పై ఏడు మంది తెలంగాణకి వెళ్ళటానికి సంసిద్ధంగా ఉన్నారు అధ్యక్ష. వారికి తెలంగాణ స్థానికత ఉంది కాబట్టి అధ్యక్ష. ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే అధ్యక్ష, మన ఆంధ్ర రాష్ట్రంలో వివిధ కులాలు చెందిన వారు, అంటే బీసీ కులాలకి చెందిన ఇరవై ఆరు కేటగిరీస్ అధ్యక్ష, ఇరవై ఆరు బీసీ కేటగిరీస్ వారు తెలంగాణలో ఓసీగా పరిగణిస్తున్నారు అధ్యక్ష. దాని ద్వారా వారికి పిల్లలకి రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా ఇబ్బంది అయిన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే అధ్యక్ష, ఈ ఉద్యోగ ఆరోగ్య ఉద్యోగి ఆరోగ్య భద్రత నిమిత్తం ఇచ్చే హెల్త్ కార్డ్స్ పేర్లు నమోదుగా నమోదు కాబడిన వారి తల్లిదండ్రులు స్వరాష్ట్రంలో ఉండిపోయిన వలన అధ్యక్ష వారికి ఇబ్బంది వస్తుంది అధ్యక్ష. ఈ పథకము వాళ్ళకి వర్తించట్లేదు అధ్యక్ష, చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. కాబట్టి దయచేసి మీ ద్వారా నేను మంత్రివర్యుల్ని కోరేది, కనీసం వారికి ఏదో విధంగా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
Right. Okay. Doctor Appalanaidu.
ధన్యవాదములు అధ్యక్ష. ఏదైతే జాయింట్ స్టేట్లో ఉండేటప్పుడు డిఎస్సి ద్వారా అపాయింట్ అయిన టీచర్స్ తెలంగాణలో పనిచేస్తూ ఉండడం, గత రెండు సంవత్సరాలుగా ఎప్పుడు అసెంబ్లీ జరిగినా ఆ టీచర్లు అందరూ కూడా తెలంగాణలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి రావడం, వాళ్ళ గోడు వినిపించుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఆ టీచర్స్ ఉన్నారని అంటే హ్యూమిలేషన్ చేస్తామన్నారు ఆ టీచర్స్ని. కనీసం అత్యవసరమైనప్పుడు కూడా వాళ్ళకి సెలవులు ఇవ్వకుండా దారుణంగా వాళ్ళని ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆంధ్రాలో ఉండడం, వాళ్ళు మాత్రం ఉద్యోగాల రీత్యా అక్కడ ఉండడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులకి ఏ ఆపద వచ్చినా సరే ఈ మెడికల్ సర్వీసెస్ కానీ ఈ కవరేజ్ ఏమి లేకపోవడం వల్ల అనేక సమస్యలతో వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. గత రెండు సంవత్సరాలుగా ఎప్పుడు వచ్చినా సరే మన మంత్రి గారిని కలవడం, వాళ్ళ రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది.
Right.
వాళ్ళు కూడా మొన్న కూడా వాళ్ళు రావడం, మంత్రి గారిని కలవడం, కలిసినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. వాళ్ళు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చూ వింటే చాలా బాధాకరంగా ఉన్నాయి. కాబట్టి మీ ద్వారా మంత్రి గారిని ఒకటే ఒకటి వేడుకుంటున్నాం, తొందరగా నిర్ణయం తీసుకొని ఏదైతే ఈ నాలుగు వందల మంది ఉన్నారో వాళ్ళని మన రాష్ట్రానికి తెప్పిస్తే మనం మన ప్రభుత్వం వాళ్ళకి ఉపకారం చేసినట్టుగా అవుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
మృణాళిని గారు.
Thank you.
ధన్యవాదాలు ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఏదైతే విష్ణుకుమార్ రాజు గారు రేజ్ చేశారో అది మా అందరి సమస్య అధ్యక్ష. ప్రధానంగా విజయనగరం నుంచి రెండు వందల మంది టీచర్సు, శ్రీకాకుళం నుంచి రెండు వందల మంది టీచర్సు, మొత్తం నాలుగు వందల మంది, నాలుగు వందల ఇరవై ఆరులో నాలుగు వందల మంది ఉత్తరాంధ్రకు చెందిన శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు చెందిన వారు అధ్యక్ష. ఈ గత సంవత్సరం రెండు సంవత్సరాలుగా రిపీటెడ్గా మా దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క విజ్ఞాపన పత్రాలను ఇచ్చి సమస్యలు ఉన్నాయి, శాసనసభలో ప్రస్తావించండి, మా సమస్య పరిష్కారం చేయండి అని అడగటం జరుగుతుంది అధ్యక్ష. మరి నా ముందు మాట్లాడిన సభ్యులు చాలా వివరంగా చెప్పారు అధ్యక్ష. ప్రధానంగా కుటుంబాలకు దూరంగా ఉండటం అనేది ఒక సమస్య అధ్యక్ష. రెండోది, ఏపీలో వాళ్ళు నాన్ లోకల్ అవుతున్నారు అధ్యక్ష. మూడోది, వాళ్ళ తల్లిదండ్రులకు ఏదైనా మెడికల్ ఎయిడ్ ఇవ్వాలన్నా కూడా ఆ రాష్ట్రంలో ఉండి పేరెంట్స్ ఇక్కడ ఉండడం వల్ల సాధ్యం కావటం లేదు అధ్యక్ష. సొంత ప్రాంతానికి దూరం అయ్యాము, సొంత రాష్ట్రానికి దూరం అయ్యాము, సొంత రాష్ట్రంలో నాన్ లోకల్ అయ్యాము అనేటటువంటి వాళ్ళ బాధ వర్ణనాతీతం అధ్యక్ష.
Okay, right.
ఏదైనా పండుగలు, వివాహాలు, కష్టాలు, సుఖాలకి రావాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష.
Yes,
కనుక నేను గౌరవ మంత్రివర్యులను కోరుకునేది, జాప్యం చేయకుండా ఇది ఒక మానవతా దృక్పథంతో వీరికి న్యాయం చేసే దిశగా ఇమీడియట్ గా ఆ సమస్య పరిష్కారం చేయాల్సిందిగా ఈ సభ ద్వారా మీ ద్వారా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష.
Chiranjeevulu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు అండగా ఉన్నటువంటి మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు ఉమ్మడి రాష్ట్రం ఉన్నటువంటి మన నాలుగు వందల ఇరవై మంది ఉపాధ్యాయ మిత్రులు కూడా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మరి సభ్యులు గౌరవనీయులు విష్ణుకుమార్ రాజు చెప్పినట్లు ప్రత్యేకముగా మనం మానవతా దృక్పథంతో ఏదైతే ఈ నాలుగు వందల ఇరవై ఆరు మంది ఉపాధ్యాయ మిత్రులు ఆల్రెడీ మేము ఇచ్చున్నామని చెప్పున్నారు మన గౌరవ మంత్రివర్యులు, వారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా వారి వారి జిల్లాలకు బదిలీ అయ్యే విధముగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఏది అవసరమున్నా ప్రత్యేకంగా వారు రావాలంటే వృద్ధ తల్లిదండ్రులు కానీ ఫ్యామిలీస్ చూడాలంటే ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వారు ప్రతి సంవత్సరం కూడా మా దగ్గరికి వచ్చి ఉత్తరాలు పట్టుకెళ్ళి ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది అధ్యక్ష. కాబట్టి తమ ద్వారా మనం చేసేది ఏంటంటే ఏదైతే ప్రభుత్వానికి అండగా ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు కూడా ఆదుకొని ముందుకు నడిపిస్తుందిగా మీ ద్వారా మనం చేసుకుంటామన్న అధ్యక్ష. Thank you.
పల్లె రఘునాథ్ Reddy గారు.
అధ్యక్ష, అంతర్రాష్ట్ర బదిలీల కోసం మ్యూచువల్ కానీ స్పౌస్ కారణాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు తెలంగాణ ప్రభుత్వం ఒక మెమో జారీ చేసిందని చెప్పి మంత్రి గారు చెప్పారు. తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్కు ఎనభై రెండు మంది అడిగారని, అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ నుండి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకు నూట ముప్పై ఏడు మందిని చెప్పడం జరిగింది అధ్యక్ష. వీరిలో మ్యూచువల్ ఎంతమంది అడిగారు, స్పౌస్ కేసులు ఎంత అడిగారు, క్యాడర్ వారీగా వివరాలు తెలియజేస్తున్న మంత్రి కోరుతూ, ఈ జియో పరిధిలో రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు అప్లికేషన్స్ ఉన్నాయి, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి అప్లికేషన్స్ ఉన్నాయి. వాటి సంఖ్య కూడా వివరిస్తూ వాటికి ఏ విధంగా నిబంధనలు సవరిస్తారు, రెండు ప్రభుత్వాలు ఎప్పట్లో కూర్చొని వీటి మీద కూడా తగిన చర్య తీసుకుంటారు. ఎందుకంటే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు దశ. ఎందుకంటే మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ కానీ స్పౌస్ కేసులు కానీ అకాడమిక్ ఇయర్ ప్రారంభమవుతుంది దగ్గరలో, ఇప్పుడు కాక ఇంకెప్పుడు చేయలేము. కాబట్టి ఆ విద్యాశాఖ మంత్రి విద్యాశాఖ మంత్రి మాట్లాడి ఏమన్నా తొందరగా చర్యలు తీసుకొని ప్రభుత్వం టు ప్రభుత్వము నిబంధనలు రాని వాళ్ళు ఏం చేస్తారు, నిబంధనలు ఉండేవి ఎప్పుడు సరిచేస్తారు, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దీని మీద తమ చర్య తీసుకోవాల్సిందిగా తమ ద్వారా మంత్రి గారిని కోరుతున్నారు అధ్యక్ష.
Ravikumar, Ravikumar.
అధ్యక్ష, ఇది చాలా తీవ్రంగా ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. విభజన వలన రాష్ట్రం నష్టపోయిందనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఎంత బాధ ఉందో, విభజన వలన ఈరోజు మేము రెండు రాష్ట్రాలుగా విడిపోయి కన్న తల్లిదండ్రులకి అలాగే కట్టుకున్న వాళ్ళకు కూడా దూరంగా బతుకుతున్నాం అనేటటువంటి బాధ వాళ్ళలో ఉంది అధ్యక్ష. అంతేకాకుండా రెండవది, తెలంగాణ ప్రాంతంలో వారు పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్లో అక్కడ మాకు కాస్త నిర్లక్ష్య విధానం కూడా మేము మానసికంగా చాలా ఫేస్ చేస్తున్నాము. మమ్మల్ని మేము అవమానాలకు నిత్యం గురవుతున్నాము అనేక రకాలుగా. ఈవెన్ their ప్రొఫెషన్స్లో కావచ్చు, లేకపోతే వాళ్ళు వృత్తి చేసేటప్పుడు కావచ్చు, పాఠశాలలో కావచ్చు, ఆ పరిసరాల్లో కావచ్చు, అవమానాలకు గురవుతున్నాం. అది మేము భరించలేకపోతున్నాం, తట్టుకోలేకపోతున్నాం అనేటటువంటి భావన, బాధ ఆ ఉపాధ్యాయుల్లో చాలా వ్యక్తం అవుతుంది అధ్యక్ష.
Yes
ప్రభుత్వం ఏదో పరస్పర బదిలీలు కానీ లేకపోతే స్పౌజ్ కేసెసే కాకుండా అక్కడ నుంచి ఉన్నటువంటి వారు అందరినీ కూడా తీసుకొచ్చేటటువంటి విధానాన్ని ప్రభుత్వం రూపకల్పన చేసి వారందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి సభ ద్వారా అటువంటి ఆలోచన ఏమైనా ఉందా అని చెప్పి గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష.
minister గారు, మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఈ ప్రశ్నకు సంబంధించి విష్ణుకుమార్ రాజు గారితో పాటు మన అప్పలనాయుడు గారు, అలాగే మృణాళిని గారు, చిరంజీవులు గారు, మన చీఫ్ విప్ పల్లె గారు, అలాగే రవికుమార్ గారు అందరూ కూడా వాళ్ళ కన్సర్న్ చూపించారు. డెఫినెట్గా వాళ్ళు చెప్పినట్టుగా ఇష్యూ చాలా జెన్యున్ అండ్ సీరియస్ ఇష్యూ అధ్యక్ష. దీని మీద వాళ్ళు నిన్న మొన్న కూడా దీక్షలు కూడా చేశారు. అలాగే కొంతమంది వాళ్ళు వచ్చి కలిసి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తున్నప్పుడు చాలా ప్యాథటిక్గా ఉంటున్నాయి అధ్యక్ష. అవి ఆ స్కూలు ఏదైనా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ లేకపోతే ఏదైనా రిపబ్లిక్ డే కానీ ఫంక్షన్లకు వచ్చినప్పుడు కూడా వచ్చిన గెస్టులు కూడా పొలిటీషియన్ లాంటి వచ్చిన వాళ్ళు వాళ్ళని బాగా హ్యూమిలేట్ చేస్తున్నారు కూడా చెప్పారు అధ్యక్ష మాటలతోటి. మాకు రాష్ట్రం తెచ్చుకున్నాం కానీ ఇంకా మీ పీడ పోలేదు మాకు అన్నట్టుగా మాట్లాడుతున్నారని చెప్పి చెప్పడం, అలాగే వాళ్ళ పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో ఈ నాన్ లోకల్ ఇష్యూ రావటం, అలాగే ఏదైనా వాళ్ళ హాస్పిటల్ లాంటి వీటికి వచ్చినప్పుడు ఆ మెడికల్ రియంబర్స్మెంట్ కూడా ఎలిజిబిలిటీ లేకపోవటం, ఇట్లా అనేక అంశాలు దాంట్లో చెప్పినప్పుడు నిజంగా అది బాధాకరంగా ఉంది. దీని మీద ఇప్పటికే పలు దఫాలుగా మన చీఫ్ సెక్రటరీ గారు అలాగే తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారు కూడా not only education department other department సంబంధించి కూడా ఈ ట్రాన్స్ఫర్ సంబంధించి పలుసార్లు కూర్చున్నారు. ఫైనల్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి కొన్ని గైడ్లైన్స్ ఇచ్చినప్పుడు స్పష్టంగా గైడ్లైన్స్లో ఎవరు ఎలిజిబుల్ అని చెప్పి వివరంగా చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎడ్యుకేషన్ సంబంధించి సేమ్ మేనేజ్మెంట్లో ఉండాలి ఒకటి. ఎందుకంటే మనకి జిల్లా పరిషత్ ఉన్నాయి, మున్సిపల్స్ ఉన్నాయి, అలాగే ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఇట్లా సేమ్ మేనేజ్మెంట్ ఉండాలి, అలాగే సేమ్ కేటగిరీ ఉండాలి, అలాగే సేమ్ సబ్జెక్ట్ కూడా ఉండాలి. ఇవన్నీ నామ్స్ పెట్టిన తర్వాత దీని ప్రకారం చూసుకుంటే మొత్తం మనకి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకు, అలాగే తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్కు మొత్తం రెండు కేటగిరీలో మ్యూచువల్, స్పౌస్ ఈ రెండు కండిషన్లో మనం తీసుకుంటా ఉన్నాం. మ్యూచువల్ అయితే ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకు వంద మంది, అలాగే తెలంగాణ నుండి ఆంధ్రాకు ఇరవై ఎనిమిది మంది. అలాగే స్పౌస్ కేసు కింద తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకు ముప్పై ఏడు మంది, తెలంగాణ నుండి ఏపీకి యాభై నాలుగు మంది. మొత్తం అప్లై చేసిన వాళ్ళు చూసుకుంటే ఇప్పటికీ బోత్ తెలంగాణ ఆంధ్ర కలిపి ఏడు వందల నలభై ఆరు మంది అప్లై చేస్తున్నారు. అయితే ఇందులో ఐదు వందల ఇరవై ఏడు మంది ఈ నిబంధనల లోపల వాళ్ళు రావట్లేదు, వాళ్ళకి అవకాశం లేదు. ఎవరైతే నిబంధనల లోపల ఉన్నారో వాళ్ళకి సంబంధించి ప్రాసెస్ చేస్తా ఉన్నాం, త్వరలో అది క్లియర్ చేస్తాం. అలాగే ఈ మిగతా వాళ్ళకి సంబంధించి కూడా ఎలా చేయాలి ఏంటనేది నిన్న సాయంత్రం నేను తెలంగాణ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను, డిప్యూటీ సీఎం గారితో. ఆయన కూడా సుముఖంగా ఉన్నారు. తప్పకుండా మనం ఇద్దరం కూర్చొని ఒకసారి గైడ్లైన్స్ తయారు చేద్దాం, మీరు కూడా సీఎం గారితో మాట్లాడమని చెప్పారు. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి తప్పకుండా దీన్ని ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో కంప్లీట్ చేద్దామని ఆలోచిస్తున్నాం అధ్యక్ష.
Question number three six zero two, Minister for Mines.